మాకెందుకు మాది కాదు ఆ నినాదం, ఈ అవగాహన లేకున్నది కొంత సమాజం. ఒక రాజ్యాంగం ప్రతిఫలాలు భోజనం, గతి అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు మనకై, అనుభవించి జనబలమై.
సమర్పించవలసిందిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. తీసుకోండి, తీసుకోండి మీరు. పూలమాల.
జర్ర కొద్దిగా బ్యాక్ చేయండి, కొద్దిగా బ్యాక్ చేయండి. క్రాస్ ఉండాలి, క్రాస్ ఉండాలి, కొద్దిగా క్రాస్ ఉండాలి.
తర్వాత జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
ఆశయాలను!
సాధిద్దాం!
ఆశయాలను!
సాధిద్దాం!
SC BC మైనారిటీల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మైనారిటీల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
పూలే!
జై పూలే!
పూలే!
జై పూలే! తర్వాత మన 1వ నెంబర్ కౌన్సిలర్ అయినటువంటి మన నాను నాయక్ గారిని వచ్చి, నాను జై భీమ్! జై భీమ్! జై భీమ్! అలాగే మన స్థానిక కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ అయినటువంటి వెంకటేష్ అన్నగారిని కూడా వచ్చి దండ వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆశయాలను! అలాగే మన 3వ నెంబర్, 5వ నెంబర్ కౌన్సిలర్ అయినటువంటి మన భాస్కర్ గౌడ్ గారిని కూడా వచ్చి పూలమాల సమర్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆశయాలను! తర్వాత మన స్థానిక కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ అయిన సుజాత అమ్మగారిని కూడా వచ్చి, సుజాతమ్మ గారు. Okay, okay. తర్వాత మన ఇక అలాగే స్థానిక నాయకులు అయినటువంటి మన ఎంఆర్పిఎస్ నాయకులు మన తిరుపతి గారిని వచ్చి జై భీమ్! జై భీమ్!
జై భీమ్! పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలు, బాబు జగ్జీవన్ గారి ఆలోచన విధానాలు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
తర్వాత
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై పూలే!
జై పూలే!
సోదరులారా, ఈ కార్యక్రమంలో మనం ఈ మాలధారణ కార్యక్రమం స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పుడు 200 వారానికి దిగ్విజయంగా పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంలో, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, అలాగే మన అందరినీ బీసీ మైనారిటీ వర్గాలందరినీ కూడా ఏకతాటిపై నడిపించాలనే సంకల్పంతో ఉన్నటువంటి ఈ ఆశయాన్ని మీరందరూ శిరస వహించి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ సంస్థకి అలాగే ఈ సంఘాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మన స్థానిక మన ఈ సంఘ నాయకుడైనటువంటి వేట రాజు గారిని వచ్చి పూలమాల సమర్పించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
జై
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
రాజ్యాంగం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆశయాలను! ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత! ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత! జై భీమ్! జై పూలే!
మాల మహానాడు జిల్లా అధ్యక్షులు అయినటువంటి మన పరశురామ్ గారిని కూడా వచ్చి పూలమాల సమర్పించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అలాగే మన దమ్మాయిగూడ మాజీ మున్సిపల్ మన శ్రీకాంత్ అన్న గారిని మహనీయునికి పూలహారం సమర్పించవలసిందిగా కోరుతున్నాను.
జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
సీనియర్ నాయకులు దిలీప్ అన్నను కూడా వచ్చి పూలమాల సమర్పించవలసిందిగా కోరుతున్నామన్న. తర్వాత మన కాలనీ కమిటీ నాయకులు నరేష్ అన్నను కూడా వచ్చి పూలమాల సమర్పించవలసిందిగా కోరుతున్నాము.
అన్న, నరేష్ అన్న, కొద్దిగా, కొద్దిగా సైడ్. అట్లే ఉండు, అట్లే ఉండు.
తర్వాత అన్న సాకలి సంఘం అధ్యక్షుడు అన్న గారిని కూడా వచ్చి, నరసింహ అన్నను కూడా వచ్చి పూల హారం సమర్పించవలసిందిగా కోరుతున్నాం అన్న. Minority cell president, minority Dammaiguda అధ్యక్షులైనటువంటి యూనిస్ భాయ్ని కూడా వచ్చి పూలమాల సమర్పించవలసిందిగా కోరుతున్నామన్న.
అలాగే మన స్థానిక RGK కాలనీ నుంచి మన మాల సంక్షేమ సంఘాన్ని మన ఫౌండర్ అయినటువంటి కర్ణాకి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు అబ్బులు గారికి ఆ మహనీయునికి పూలహారం సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
జై భీమ్!
జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం, సాధిద్దాం!
SC, ST, BC మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
SC, BC మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జై పూలే! జై పూలే!
జై పూలే!
కుషాయిగూడ ఆర్టీసీ రాష్ట్ర నాయకుడైనటువంటి గౌడ రవికిరణ్ గారిని వచ్చి పూలమాల సమర్పించవలసిందిగా కోరుతున్నాము. మాజీ అధ్యక్షులు, మాల సంఘం మాజీ అధ్యక్షులు రూపాక వచ్చి పూలమాల సమర్పించవలసిందిగా కోరుతున్నాము.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! బహుజనుల ఐక్యత! బహుజనుల ఐక్యత! వర్ధిల్లాలి, SC, ST, BC మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మహనీయుల ఆశయాలను!
సాధిద్దాం, సాధిద్దాం!
మహనీయుల ఆశయాలను!
సాధిద్దాం, సాధిద్దాం!
జై భీమ్!
జై భీమ్!
జై పూలే!
జై పూలే!
జై కాన్షీరామ్! జై బాబు జగ్జీవన్ రామ్! జై అబ్దుల్ కలాం! జోహార్ మహనీయుల ఆశయాలు!
జోహార్, జోహార్!
జై భీమ్!
జై భీమ్!
అలాగే మన గౌడ సంఘం నాయకులు అన్న ఉపేందర్ గౌడ్ గారిని కూడా పూలమాల సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
జై భీమ్! జై భీమ్!
రెడ్డి సంఘం నాయకులు అన్న మల్లారెడ్డి గారిని వచ్చి పూలు సమర్పించవలసిందిగా కోరుతున్నాం అన్న. మహిళలు అందరూ వచ్చి పూలు వేసి ఆయనకు నివాళులు అర్పించవలసిందిగా అందరినీ, ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నామన్న, రండి.
ఇక్కడ మళ్ళా, ఇక్కడ మళ్ళా, ఇక్కడ మళ్ళా.